కాకా వెంకటస్వామి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న సహచర ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ప్రజాసేవలో ముందు బాగానే నిలవాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పాకల గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో శనివారం గోదావరిఖని చౌరస్తాలో వివేక్ వెంకటస్వామి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ విచ్చేసి వివేక్ వెంకటస్వామి జన్మదిన కేకును కట్ చేశారు. అలాగే నిరుపేదలకు ఎమ్మెల్యే చేతుల మీదుగా దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ ప్రాంత ప్రజలతో సత్సంబంధాలు కలిగిన వ్యక్తిగా మాజీ పార్లమెంట్ ప్రస్తుత చెన్నూరు ఎమ్మెల్యేగా నిత్యం ప్రజాసేవలో ఉంటూ నిరంతరం అందరికీ సహాయం చేసే స్థాయిలో ఉండాలని కోరుకున్నారు.
మా ప్రియతమ నాయకులు వెంకటస్వామి గారి తనయుడు వివేకన్న గారి బర్త్డే సందర్భంగా వారికి హృదయపూర్వకంగా బర్త్డే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. నిండా నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని, వెంకటస్వామి కాకాలాగా ప్రజలకు ఈ ప్రాంతంలో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరికి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు కూడా వారు నిరంతరం మా అందరికి సాయం చేసే పరిస్థితులు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పి మల్లికార్జున్, కాల్వ లింగస్వామి, మహంకాళిస్వామి, దీటి బాలరాజు, మల్లేష్ యాదవ్, అశ్వపతి శివప్రసాద్, నర్సింగ్, తిప్పారపు శ్రీనివాస్, మీసాల సతీష్, అల్లి శంకర్, మొహీద్ సన్నీ తదితరులు పాల్గొన్నారు.